Janasena అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీలను లక్ష్యంగా చేసుకున్నారు. ఆయన పార్టీ మరో ఐదేళ్లలో పటిష్టంగా మారాలి అంటే రూరల్ సెక్టార్లోనే గట్టిగా నిలబడాలని డిసైడ్ అయ్యారు. అందుకే పవన్ ఏరికోరి మరీ గ్రామీణాభివృద్ధి శాఖను ఎంచుకున్నారు. అందుకే పవన్ ఏరికోరి గ్రామీణాభివృద్ధి శాఖను ఎంచుకున్నట్లు తెలుస్తోంది. పవన్ అందులో ఒక కోటి ఏపీ స్టేట్ గవర్నమెంట్కి, మరో కోటి రూపాయలు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చి తనకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అని చాటి చెప్పారు. ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా తెలంగాణ మీద తనకు ప్రేమ తగ్గలేదు. ఇక మరోవైపు చూస్తే ఏకంగా నాలుగు కోట్ల రూపాయలు ఆయన నాలుగు వందల గ్రామ పంచాయతీలకు ఒక్కోదానికి లక్ష రూపాయల వంతున వరద సహాయక చర్యల కోసం ఇవ్వడం అంటే అది గ్రేట్ అనే చెప్పాలి. ఇది కూడా అరుదైన విషయంగానే అంతా చూస్తున్నారు. దాంతో ఆయనకు పంచాయతీలు, గ్రామాల మీద పట్టు పెరిగింది. ఇప్పుడు అనుకోని ఉపద్రవంగా వరదలు సంభవించాయి. దాంతో పవన్ కళ్యాణ్ గతంలో ఏ రాజకీయ నేత కూడా చేయని విధంగా తన సొంత నిధుల నుంచి భారీ విరాళాలు ఇచ్చారు. ఏకంగా ఆరు కోట్ల రూపాయల విరాళాలు ఇవ్వడం అంటే అది సామాన్య విషయమైతే కాదు. పవన్ అందులో ఒక కోటి ఏపీ స్టేట్ గవర్నమెంట్కి, మరొక కోటి రూపాయలు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చి తనకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అని చాటి చెప్పారు. ఏపీ డిప్యూటీ సీఎం అయినా కూడా తెలంగాణ మీద తనకున్న ప్రేమ, అభిమానం సరిసమానంగా ఉన్నాయని పవన్ కళ్యాణ్ చాటి చెప్పారు. ఇక మరోవైపు చూస్తే ఏకంగా నాలుగు కోట్ల రూపాయలు ఆయన నాలుగు వందల గ్రామ పంచాయతీలకు ఒక్కోదానికి లక్ష రూపాయల వంతున వరద సహాయక చర్యల కోసం ఇవ్వడం అంటే అది గ్రేట్ అనే చెప్పాలి. ఇది కూడా అరుదైన విషయంగా అంతా చూస్తున్నారు. ఎందుకంటే వరదలు వస్తే ప్రభుత్వాలకే నేరుగా సహాయం అందిస్తారు తప్పించి గ్రామాలకు ఇవ్వరు. వారు మళ్లీ ప్రభుత్వానికి నివేదించుకోవాలి. అప్పుడు ప్రభుత్వం నిధులను మంజూరు చేయాలి. ఈ తతంగమంతా చాలా సమయం పడుతుంది అని, అందుకే ప్రభుత్వ సహాయం వచ్చే వరకు వేచి ఉండకుండా దెబ్బతిన్న పంచాయతీలకు ఒక్కోదానికి లక్ష రూపాయలు ఇవ్వడం అంటే మంచి పనే అని వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ పంచాయతీలకు లక్ష వంతున ఇవ్వడం ద్వారా పంచాయతీల మనసును చూరగొన్నారు. ఏపీలో ఏకంగా ఆరు జిల్లాల్లో దాదాపు నాలుగు వందల పంచాయతీలు చిక్కుకొని దెబ్బతిన్నాయి. ఇక దాంతో వాటిని గుర్తించి సహాయం చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు.